Hi friends, welcome to my channel. శివన్నారాయణకి నిజం తెలిసిపోవడంతో శివన్నారాయణ చంపబోతూ సుమిత్రకి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ, జోష్నని అరెస్టు చేయించిన కార్తీక్. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక కార్తీక్ అయితే జోష్ణ ఎటువైపు నుంచి ఎలా వచ్చినా పర్వాలేదు, కానీ నేను మాత్రం జోష్నని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అగ్రిమెంట్ మీద ఏం రాసుకున్నా సరే జోష్నకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక్కడ జోష్న ఇక ఆల్రెడీ కార్తీక్కి బెస్ట్ అవార్డు వస్తుందని, రెస్టారెంట్కి best of the year award రాబోతుంది కార్తీక్ అని తెలుసుకుంటుంది. ఆ అవార్డు కార్తీక్ రాకుండా చేయాలి, లేకపోతే కార్తీక్ ఇప్పుడు ప్రస్తుతం ముందుకి వెళ్ళిపోతున్నాడు కేసు విషయంలో, తన స్పీడ్ ఆపాలి. రెండిట్లో ఏది ఇప్పుడు తనకి ఇంపార్టెంట్ అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం అవార్డు అందుకున్న తనకి పెద్దగా నష్టమేమి లేదు. కాకపోతే ఇక ఇక్కడ కార్తీక్ స్పీడ్ని తగ్గించకపోతే తనకి ప్రమాదం, తనకి ఇప్పుడు నష్టం కలుగుతుంది, తను జైలుకి వెళ్ళిపోతుంది, నిజాలు బయటపడిపోతాయి, ఇక ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాకుండా పోతుంది. అందుకని ప్రస్తుతానికి అటుగా ఇక నిజాలు తెలుసుకోకుండా చేయాలని చెప్పేసి కార్తీక్కి అగ్రిమెంట్ పేపర్ని చూపించి, అగ్రిమెంట్ మీద నువ్వు ఇలాంటివేం చేయడానికి లేదు, నా గురించి అసలు ఎంక్వైరీ చేయడానికి లేదు, నా జోలికి వస్తే మాత్రం నేనేం చేస్తాను నాకే తెలియదు, నువ్వు నీ భార్యను వదిలేసి నా దగ్గరికి రావాలంటే అగ్రిమెంట్ మీద తనకు నచ్చినట్టుగా రాసేసుకుంటుంది. రాసేసుకుని కార్తీక్ దగ్గరికి వచ్చి చూపించడంతో కార్తీక్ దేనికి భయపడాల్సిన పని లేదు, ఈ అగ్రిమెంట్ కాగితం నువ్వు చూపించినంత మాత్రాన భయపడిపోయి వెనక్కి తగ్గుతానని నువ్వు అనుకోవడానికి లేదు, నేను చేయాల్సింది నేను చేసేస్తాను అని చెప్పేసి ఇక ఎలా అయితే ఖచ్చితంగా చెప్పేస్తాడు. అలా చెప్పడంతో అగ్రిమెంట్కి కార్తీక్ భయపడ్డం లేదని, కార్తీక్ చాలా పగడ్బందీగా ప్లాన్లో ఉన్నాడని చెప్పేసి కార్తీక్ని ఎలా ఆపాలో అర్థం కాని పరిస్థితిలో పడిపోతుంది జోష్న. ఇక్కడ చూస్తే ఇక శివనారాయణ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. శివనారాయణ ఏం జరుగుతుంది తన చుట్టూ అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. మనవరాల్ని గుడ్డిగా నమ్మేసిన శివనారాయణ మనవరాలు ఎలాంటి తప్పు చేయలేదని, మనవరాలు చాలా గొప్పదని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇలా మనవరాలు గురించి ఆలోచించుకుంటూ ఇక బయటికి ఒకరోజు వెళ్తూ ఉంటాడు. అలా వెళుతూ ఉండగా మనవరాలు ఇక అక్కడ రోడ్డు మీద గౌతమ్తో మాట్లాడుతూ కనిపిస్తుంది. అలా కనిపించేసరికి మనవరాల దగ్గరికి అయితే వెళతాడు. కానీ ఈలోగా నువ్వు దీపని అడ్డు తొలగించలేకపోయావు, దీపని చంపే ప్రయత్నంలో ఫెయిల్ అయ్యావు, అందుకే ఇక నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదని చెప్పనేసరికి జోష్ణ, నువ్వు నా నుంచి పెళ్లి తప్పించుకోవడం కోసం నన్ను దీపపైకి ఉసిగొలిపి ఆ కేసును నా మెడకు చుట్టి నువ్వు మాత్రం మీ బావను దక్కించుకోవాలని చూస్తున్నావని నాకు ఎందుకు అనిపిస్తుంది. ఏంటి గౌతమ్ ఏదేదో మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేది అలానే అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇక అవును నిజమే, నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను. నేను మా బావను పెళ్లి చేసుకోవాలి. మా బావను పెళ్లి చేసుకోవాలంటే నాకు ఒకే ఒక అడ్డు దీప. దీప అడ్డు తొలగించుకోవడానికే రకరకాలుగా ప్రయత్నాలు చేసి రకరకాలుగా నేను దీపకి ఉచ్చు బిగిస్తూ వచ్చాను. అలాంటిది ఇప్పుడు నేను నువ్వు చెప్పినంత మాత్రాన మారిపోతాననుకుంటున్నావా? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది కేవలం ఆస్తి కోసమని, నీకు అసలు అమ్మాయిల అలవాటు ఉందన్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అలా నిలదీస్తూ ఉంటుంది జోష్న అయితే. అలా నిలదీసేసరికి ఒకసారి షాక్ అవుతాడు. అంటే అన్నీ తెలిసే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టు నటించి మోసం చేసావని చెప్పనేసరికి, అవును నీలాగే నేను మోసం చేశాను, ఇప్పుడు నువ్వు నేను వేరు కాదు కదా, ఇద్దరం మోసం చేసుకునేవాళ్ళమే కాబట్టి ఒకరి గురించి ఒకరు బయట పెట్టుకునే ఛాన్స్ అయితే లేదని చెప్పేసి ఇక ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఈ మాటలన్నీ శివనారాయణ వినేస్తాడు. దీప విషయంలో ప్రతి విషయంలో కూడా ఇక తప్పులు చేసింది జోష్న అనే నిజం బయటపడిపోవడంతో ఒక్కసారే షాక్ అయినా ఇక శివనారాయణ ఇంటికి వచ్చిన తర్వాత జోష్న చెంప పగలగొట్టి, తప్పులు చేసింది నువ్వు, కానీ నేరం దీప మీద తోసి నన్ను తప్పుదారి పట్టించి నువ్వు ఈ పెళ్లి విషయంలో ఏం చేయాలనుకున్నావో అర్థమవుతుంది. నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను పోలీసులకు పట్టిస్తాను, ఇక ఈ రోజు నుంచి నువ్వు నా మనవరాలివి కాదు అని చెప్పేసి శివనారాయణ జోష్నపై విరుచుకుపడతాడు. ఇక జోష్నకి అసలే ఎవరు అడ్డొచ్చినా చంపడం తప్ప మరో ఆప్షన్ జోష్నకి లేదు. ఇంకేం చేస్తుంది జోష్న అయితే ఇక మళ్ళీ తన తాతయ్యను కూడా చంపేయాలనుకుంటుంది. తన తాతయ్య అడ్డు తొలగించుకోవడం కోసం తన తాతయ్య లైసెన్స్ రివాల్వర్నే వాడడానికి ప్రయత్నిస్తుంది. నిన్ను చంపేస్తాను, నన్ను ఏమైనా చేశావంటే నా మనవడు కార్తీక్ బ్రతకనివ్వడు నిన్ను. ఏంటి తాత, నిన్నటి వరకు నీ మనవడు అవసరం లేదన్నావు, ఇప్పుడు నీ మనవడు కావాల్సి వచ్చాడా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, నా మనవడు ఎలాంటి వాడో నువ్వెలాంటి దానివో తెలుసుకున్నాను కాబట్టి వాడు నాకేదైనా జరిగితే నిన్నేం చేస్తాడో నాకే తెలియదని చెప్పేసి అంటూ ఉంటాడు శివనారాయణ. ఇలా అంటూ ఉండగానే ఏంటో అరుపులు వినిపిస్తున్నాయని చెప్పేసి సుమిత్ర బయటకు వస్తుంది. సుమిత్ర అలా బయటికి రావడంతో ఇక జోష్న శివనారాయణని బెదిరిస్తూ కనిపిస్తుంది. జోష్న, ఏం చేస్తున్నావు? ఆయన మీ తాతయ్య గారు, తాతయ్యని చంపాలని చూడమేంటి? నీకేమైనా మతిపోయిందా ఏంటి? ఆ రివాల్వర్ విసిరిపాడే అని చెప్పి అంటూ ఉండగానే ఇక ఎంత చెప్పినా సరే జోష్న వినిపించుకోదు. అమ్మా సుమిత్ర, నువ్వు వెళ్ళిపో అమ్మా, ఇది నా మనవరాలు కాదు, ఒక దుర్మార్గురాలు. ఇది మన జీవితాన్ని నాశనం చేయడానికే మన ఇంట్లో ఉంది. ఇక ఇది ఇది మంచిది కాదు, నువ్వు వెళ్ళిపో, నీ ప్రాణాలు కూడా తీసేస్తుంది అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. లేదు మామయ్య గారు, జోష్న నా కూతురు, జోష్న తప్పు చేయదు, ఏదో ఆవేశంలో గన్ తీస్తుంటుంది, గన్ను కింద పడే అని చెప్పి అంటూ ఉండగానే ఇక గన్ను కింద పడేయకుండా కోపంగా తన తాతయ్య వైపు చూస్తూ ఉంటుంది. నిజం చెప్తే రివాల్వర్ ట్రిగర్ నొక్కేస్తానని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈలోగా ఇలా జరుగుతూ ఉండగానే ఇక వెంటనే సుమిత్ర అయితే తనకి తెలియకుండా కార్తీక్కి కాల్ చేసేస్తుంది. కార్తీక్ కాలు రింగ్ అవడం, కార్తీక్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఏం మాట్లాడదు. జోష్న రివాల్వర్ పడే, తాతయ్యని ఏం చెయ్యొద్దని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈ మాటలు ఎప్పుడైతే విన్నాడో అక్కడ ఏదో జరుగుతుంది. జోష్న మళ్ళీ తాతయ్య మీద తాతయ్య మీద హత్య ప్రయత్నం చేస్తుంది. జోష్నని వదిలిపెట్టని ఈరోజు అని చెప్పేసి పోలీసుల్ని తీసుకుని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చేసి మరీ ఇక కార్తీక్ అయితే గబగబా అక్కడికి బయలుదేరిపోతాడు. అలా అక్కడికి వచ్చిన కార్తీక్ జోష్న అంటూ దగ్గరికి వచ్చి ఆ రివాల్వర్ ఉన్న చేతిని ఒక్క కర్రతో ఒక కొట్టు కొట్టేసరికి రివాల్వర్ కింద పడిపోతుంది. అలా పడిపోయేసరికి అక్కడికి దగ్గరకు వచ్చి చెప్ప పగలగొడతాడు. అసలు నువ్వు మనిషివా లేకపోతే మృగానివా? ఎందుకు ఎందుకు నా కుటుంబాన్ని ఇలా ఒకరి తర్వాత ఒకరిని చంపాలని చూస్తున్నావు? నిన్ను ఈ రోజుతో నీ పాపాలు పండాయి. ఇక నువ్వు ఈ రోజుతో ఇక్కడ ఈ ఇంట్లో ఉండే ఛాన్సుని కోల్పోయావు. ఇక నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, శ్రీకృష్ణ జన్మస్థలమైన జైల్లో ఉండాలి. అది కూడా ఒక పవిత్రమైన స్థలమే. కానీ ఇక నీలాంటి వాళ్లకు అక్కడ ఉండక తప్పదు. నీలాంటి వాళ్ళు అక్కడుంటే కొంచెమైనా బుద్ధొస్తుందేమో అని చెప్పేసి ఇక జైలుకు పంపిస్తానని చెప్పేసి జోష్నని అరెస్టు చేయమని పోలీసుల చేత అరెస్టు చేయిస్తాడు. ఏంట్రా కార్తీక్ ఇదంతా? అదేంట్రా ఇలా మారిపోయిందేంటి? అసలు ఏంటి ఇలా ఇలా మనుషుల్ని హత్య చేసే పొజిషన్కి అది వెళ్ళిపోతుందని నేను కలలో కూడా ఊహించలేదు. మనుషుల్ని హత్య చేస్తుంది ఎందుకంటే ఆస్తి కోసం. అలాగే ఇక ఈ ఇంటి అసలు వారసురాల్ని ఇంట్లోకి రానివ్వకుండా చేయడం కోసం అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటి అసలు వారసురాల్ని రానివ్వకుండా చేయడం ఏంటి? ఏదేదో మాట్లాడుతున్నావేంట్రా? అవును, జోష్న ఈ ఇంటి అసలు వారసురాలు కాదు. ఇక ఈ ఇంటి అసలు వారసురాలు దీప. దీపని పుట్టుకలోనే ఇక మీ నుంచి దూరం చేసి జోష్నని ఈ ఇంటికి చేర్చింది పారిజాతం. పారిజాతం కారణంగానే ఇక ఈ ఇంటికి జోష్న వచ్చింది. జోష్న దాసు మామయ్య కూతురు. ఇదంతా జరగడానికి, ఇదంతా జరిగింది చూసింది కూడా ప్రత్యక్ష సాక్షి ఎవరైనా ఉన్నారంటే అది దాసు మావయ్యే. దాసు మావయ్యకి నిజం తెలిసి, తన కూతురు దుర్మార్గం తెలిసి అసలు వారసురాలు గురించి వెతకడం మొదలుపెట్టాడు. వారసురాలు దొరికిందని ఆ నిజాన్ని మీకు చెప్పి తన పాపాన్ని, తను చేసిన తప్పుని కాస్తైనా కడుక్కోవాలి అనుకున్నాడు. అందులో తను తప్పు చేయకపోయినా ఇన్నాళ్ళుగా నిజం చెప్పకపోవడం కూడా తన తప్పే కాబట్టి ఆ తప్పుకి ప్రాయశ్చితం చేసుకోవాలని చెప్పి మీ ఇంటికి వచ్చేసరికి కన్న తండ్రి అని తెలిసిన తర్వాత కూడా దాసు మామయ్యని కూడా చంపాలని చూసింది అని చెప్పేసి గుండె పగిలే నిజాలన్నీ కూడా బయట పెట్టేసరికి ఒక్కసారే సుమిత్ర, శివన్నారాయణ షాక్ అయిపోయి ఉండిపోతారు.
జోష్నని పోలీసులు అరెస్టు చేస్తారు. జోష్నకి ఊహించని షాక్ అయితే ఎదురైపోతుంది. మిమ్మల్ని ఎవ్వరినీ విడిచిపెట్టను, నేనే ఈ ఇంటి వారసురాల్ని, నన్ను కాదని ఆస్తిని ఎవరికైనా ఇచ్చినా బావ నాకు దక్కలేదని చేతులు ముడుచుకుని ఉంటాను అనుకుంటున్నారేమో. ఈ జోష్న జైలుకి వెళుతుంది, ఇక మీరు సంతోషంగా పండగ చేసుకోవచ్చు అనుకుంటున్నారేమో. లేదు, ఈ జోష్న ఎక్కడున్నా సరే మీ కుటుంబాన్ని అంతం చేయడానికే ప్రయత్నిస్తుంది. ఎట్టి పరిస్థితిలోని కూడా జోష్న ఇక ఈ ఆస్తిని దక్కించుకునే వరకు వదిలిపెట్టదు. అలాగే బావని కూడా దక్కించుకునే తీరతానంటూ పగతో రగిలిపోతూ జైలుకు వెళుతుంది జోష్న. అయితే జోష్న చేసిన తప్పులు బయటపడిపోతాయి. ఆ కుటుంబానికి అసలు వారసురాలు దీప అన్న నిజం తెలిసిపోతుంది. దీపని ఎన్నో రకాల మాటలని అవమానపరిచిన ఆ కుటుంబం ఇక ఒక్కసారే కుప్ప కూలిపోతుంది. శివనారాయణ సుమిత్ర ఇద్దరు కూడా రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Karthika Deepam serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.